నియోజకవర్గం మా సోదరులు, మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు మరి గడ్డం వినోద్ గారి నేతృత్వంలో మా కాంగ్రెస్ పార్టీ శాసన మండలి అభ్యర్థి అయిన నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరటానికి మరి ఇక్కడ ఉన్న మా పట్టభద్రులకు సంబంధించిన మా సోదరులను సోదరిమణులను కూడా కలుసుకొని వారి ఆశీర్వాదం తీసుకోవడానికి మేము వారందరినీ కూడా కోరటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గత సంవత్సర కాలం, కేవలం ఒక సంవత్సర కాల హయాంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, ఈరోజు విద్యార్థులకు దాంతో పాటు పట్టభద్రులకు సంబంధించి ఉద్యోగాల అన్వేషణ విషయంలో 10 సంవత్సరాల కాలంలో మరి అనేక సంవత్సరాలు వేచి చూస్తా ఉన్న తరుణంలో ఈరోజు వారి ఉద్యోగ అవకాశాలు కల్పించి మెగా డిఎస్సిని నిర్వహించి 10,000 పైచిలుకు టీచర్స్ నియామకాలను చేస్తూ నైపుణ్యాన్ని పెంచాలి. ఈరోజు పట్టభద్రులకు సంబంధించి చదువుకున్న ప్రతి వ్యక్తికి పరిశ్రమలకు ఉపయోగపడే నైపుణ్యాన్ని పెంచే కార్యాచరణ తీసుకున్న ప్రభుత్వంగా, ఇంకో ప్రక్కన రైతులకు కానీ, అదేవిధంగా కార్మికులకు సంక్షేమం విషయంలో కానీ, అదేవిధంగా పేదవారికి సంబంధించి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటే కానీ, మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్న తరుణంలో ఓ చదువుకున్న వ్యక్తి, విద్యావేత్త, విద్యా సంస్థలను స్థాపించి నాణ్యత విద్యను అందించిన మరి సోదరుడు ఈరోజు పార్టీ పరంగా ఆలోచన చేసి రేపు రాబోయే కాలంలో విద్య మార్పు తీసుకురావడానికి మార్పుకు అంకురార్పణ చేస్తా ఉన్న ఓ కార్యాచరణలో ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఒక శాసన మండలి సభ్యుడిగా, చదువుకున్న వ్యక్తిగా మరి ఈ తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే చదువుకు సంబంధించి ఎంత ప్రాముఖ్యతనివ్వాలో దానికంటే మంచి రీతిలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి నరేందర్ రెడ్డి గారిని అభ్యర్థిత్వాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను ఈ 4 జిల్లాలకు సంబంధించి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన మేధావులకు, చదువుకున్న వారికి, పట్టభద్రులకు, ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయ సోదరులకు, సోదరిమణులకు, ఈరోజు ప్రొఫెషనల్ గా ఉన్న మా డాక్టర్లే కానీ, ఇంజనీర్లే కానీ, అడ్వకేట్ సోదరులే కానీ, వివిధ హోదాల్లో పనిచేస్తా ఉన్న ఉద్యోగస్థ సోదరులకు, సోదరిమణులందరికీ మనవి చేస్తా ఉన్నాం. మీ అందరి ఆశ అభివృద్ధి చేస్తా ఉన్న కార్యాచరణ భాగంలో మీ అందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.